ఏం తిన్నా తినపోయినా కొందరి శరీరంలో కొవ్వు అనేది పేరుకుపోతుంది. ఈ కొవ్వుని తగ్గించుకోవాలంటే నేను ఈరోజు ఒక కూర చూపిస్తాను. ఆ కూర తిన్నట్లయితే మీరు సన్నగా నాజుగ్గా అవుతారు. అలాగే శరీరానికి కావాల్సిన విటమిన్స్ అన్ని అందుతాయి. ఇది చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఇంకోటి ఏంటంటే బాగా గోల చేసే పిల్లలకి ఈ కూర పెట్టినట్లయితే గోల కూడా తగ్గిపోతుంది. ఇది సైంటిఫిక్గా నిరూపితమైంది. ఈ కూర చాలా టేస్టీగా ఉంటుంది. నెలకి 4 సార్లు తినండి. మీరు మీ శరీరంలో మార్పుని మీరే గమనించగలుగుతారు. ఇది చాలామంది ఇప్పుడు ట్రై చేస్తున్నారు. చాలామంది శరీరంలో కొవ్వునైతే తగ్గించుకుంటున్నారు. ఈ కూరని ఎలా చేయాలో ఈ వీడియోలో మీకు చెప్తాను.
ముందుగా క్యాబేజీ తీసుకోవాలి, సన్నగా తరుక్కోవాలి. మీరు క్యాబేజీ కూర తిన్నట్లయితే ఎప్పుడైనా గమనిస్తే మీకు తొందరగా ఆకలి వేయదు. అలాగే శరీరంలో చెడు కొలెస్ట్రాల్ని కరిగించేస్తుంది. అందుకని విదేశాల వాళ్ళు క్యాబేజీని ఎక్కువ తింటూ ఉంటారు. ఈ క్యాబేజీ ముక్కల్ని ఉడకబెట్టే అవసరం ఉండదు. కొంతమంది ఉడకబెట్టుకుని చేసుకుంటారు. తర్వాత పెసరపప్పు తీసుకోవాలి. పెసరపప్పు వేయటం వల్ల ఈ కూర ఫ్లేవర్ చాలా బాగుంటుంది. పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. ఈ పెసరపప్పుని లైట్గా ఒక పొంగు వచ్చే వరకు ఉంచుకుని వడపోసుకుని ఫ్రైలో వేయించుకుంటే చాలా బాగుంటుంది. తొందరగా బాగా ఉడికినట్టయితే కూర అంతా పప్పు పప్పులా తయారవుతుంది. అలా కాకుండా లైట్గా ఇలా గిన్నెలో పోసుకుని కొంచెం నీరు పోసుకుని కొంచెం పొంగు రానివ్వాలి, ఎక్కువ ఉడకకూడదు. క్యాబేజీలో తడి ఉంటుంది కాబట్టి ఆ తడితోనే ఈ పప్పు ఉడకటం జరుగుతుంది. ఇప్పుడు తాలింపు వేసుకున్నాక ముక్కలను వేయించుకోవాలి. చాలా తొందరగా ఉడుకుతుంది కూర. ఉప్పు అనేది లాస్ట్లో వేసుకోవాలి. పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్, పచ్చిమిరపకాయ పేస్ట్. దీనిలో కారం వేసుకోకూడదు. నీరంతా బయటకు వచ్చే విధంగా వేపిస్తూనే ఉండాలి. ఎప్పుడైతే డ్రై అవుతుందో అప్పుడు ఉప్పు వేసుకోవాలి. ముందు ఉప్పు వేసుకోకూడదు.
పెసరపప్పు ఒక పొంగు వచ్చింది. దీన్ని వడపోసుకుని పెసరపప్పుని యాడ్ చేసుకోవాలి. పెసరపప్పు వేయటం వల్ల కూర చాలా బాగుంటుంది. బాగా వేగినాక తగినంత ఉప్పు వేసుకోవాలి. ఈ కూర చాలా బాగుంటుంది. తగినంత ఉప్పు వేసుకుని తడి అంతా పోయి కూర అంతా ఎగిరిపోయేటట్టుగా మనం వేయించుకోవాలి. దీనికి నూనె కూడా చాలా తక్కువ పడుతుంది. అన్నంలోకి చపాతీలోకి చాలా బాగుంటుంది. పిల్లలు ఇష్టంగా కూడా తింటారు.